Hello cuties, welcome back to our channel pranacollections. This is Pravallika. So ఈరోజు వీడియోలో అయితే మీకు అందరూ రెగ్యులర్గా చాలామంది ప్రెగ్నెంట్ లేడీస్ ఉన్నారు అంటే వాళ్ళందరికీ సజెస్ట్ చేస్తారు కదా, kumkumapuvvu తీసుకో, kumkumapuvvu పాలల్లో వేసుకుని తాగు, చాలా మంచిది, పిల్లలు తెల్లగా పుడతారు, అది ఇది అని చెప్పేసి చెప్తూ ఉంటారు కదా. సో ఈరోజు ఆ kumkumapuvvu గురించి అయితే నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. సో ఈ kumkumapuvvu ఏంటి, దీన్ని ఎలా తీసుకోవాలి, దీన్ని వాడితే నిజంగానే పిల్లలు తెల్లగా పుడతారా, ఏ నెల నుంచి మొదలు పెట్టాలి, ఇలాంటివన్నీ ఈ వీడియోలో అయితే మనం తెలుసుకుందాము. సో వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీరు ఎవరైనా కొత్త వాళ్ళు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ do subscribe అండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. అలా చేసుకోవడం వల్ల నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ కాకపోయినా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరో ఒకరికి యూజ్ అవుతుంది కాబట్టి వాళ్ళకి తప్పకుండా నా వీడియో లింక్స్ అనేవి షేర్ చేయండి. ఈ kumkumapuvvu అనేది అసలు ఎలా వస్తుంది అని చెప్పేసి అడిగితే క్రోకస్ సాటివస్ లేదా saffron క్రోకస్ లేదా ఆటోమన్ క్రోకస్ అని చెప్పేసి ఒక ఫ్లవర్ అయితే ఉంటుందంట. ఆ ఫ్లవర్ మధ్యలో మనకి స్ట్రాండ్స్ కింద ఉంటాయి కదా, సో మందార పువ్వుకి కూడా ఉంటాయి చూడండి, ఇట్లా మనకి స్ట్రాండ్స్ కింద ఆ టైప్లో మనకి ఈ ఫ్లవర్, ఈ క్రోకస్ సాటివస్ అనే ఫ్లవర్ ఏదైతే ఉందో ఇందులో మనకి ఆ విధంగా అయితే ఉంటాయి స్ట్రాండ్స్. సో వాటిని మనకి kumkumapuvvu అని చెప్పేసి అంటారనమాట. ఇది ఎందుకు ఇంత కాస్ట్ అని చెప్పేసి అనుకుంటే ఇది మనకి ఒక్కొక్క ఫ్లవర్కి కేవలం 3 స్ట్రాండ్స్ అట్లా ఉంటాయంట. అలాగే మనకి ఇది అన్ని చోట్ల అన్ని వాతావరణాల్లోనే పండదు, మనకి కాశ్మీర్ అలాంటి ప్రదేశాల్లో మాత్రమే ఈ పువ్వు అనేది వస్తుంది. సో ఇది ఒక్కొక్క దానికి 3 3 స్టాండ్స్ ఉంటే అలాంటివి ఎన్ని ఫ్లవర్స్ అయితే కలెక్ట్ చేయాలి. సో మనకి లేబర్ కాస్ట్ అనేది ఎక్కువైపోతుంది. చాలా రేర్గా పండే పంట కాబట్టి మనకి దీని కాస్ట్ అయితే చాలా టూ మచ్గానే ఉంటుంది. సో మనకి హెల్త్ ఇవి బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి మనం దీన్ని అంత కాస్ట్ అయినా కానీ వాడాల్సి వస్తుంది. సో ఇప్పుడు ఈ saffron అనేది, kumkumapuvvu అనేది వాడడం చాలా మంచిది. అలా అని చెప్పేసి మంచిది కదా అని ఏది పడితే అది వాడకూడదు. మనకి అందులో ఒరిజినల్ ఏంటి, డూప్లికేట్ ఏంటి అని తెలుసుకుని మనం వాడితే మనకి బెనిఫిట్స్ వస్తాయి. లేదు అంటే ఏది పడితే అది డూప్లికేట్ లాంటివి కనుక మనం వాడేస్తే మనకి నష్టాలు కూడా అలాగే ఉంటాయన్నమాట. బయట మార్కెట్లో చాలా డూప్లికేట్ అన్నీ కూడా మనకి అమ్మేస్తున్నారు. సో అవి మనం ఎలా ఫైండ్ అవుట్ చేయాలి, వాటిని మంచిది ఏంటి అని చెప్పేసి మీకు ఇప్పుడు నేను చెప్తాను. సో మీరు ట్రై చేయండి, మీరు తీసుకున్న దాన్ని ఇలా టెస్ట్ చేసి చూడండి. సో మీరు తీసుకున్నది మంచిదా కాదా అని చెప్పేసి మీకు తెలుస్తుంది అనమాట. కుంకుమ పువ్వుని టెస్ట్ చేయడానికి మనకి కొన్ని స్టెప్స్ అయితే ఉంటాయి, అవేంటో ఇప్పుడు చూసేద్దాము. సో ఫస్ట్ వన్ వచ్చేసి మనకి kumkumapuvvu రెడ్ కలర్లో ఉంటుంది కదా అని చెప్పేసి అది మనకి వామ్ వాటర్లో కానీ లేదంటే వామ్ మిల్క్లో కానీ మిక్స్ చేసినప్పుడు రెడ్ కలర్ అయితే రాకూడదు, ఎల్లో కలర్ రావాలి. సో ఎల్లో కలర్ మాత్రమే రావాలి. ఎల్లో కలర్ వస్తేనే అది ఒరిజినల్ అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి అది మనం కొద్దిగా నోట్లో వేసుకుని నమిలితే చేదుగా ఉంటుందంట. థర్డ్ పాయింట్ వచ్చేసి అది మనకి పాలలో కానీ నీళ్ళల్లో కానీ వేసినప్పుడు కరిగిపోకూడదంట. కరిగిపోకుండా మనం వేసినప్పుడు ఎలా అయితే ఉందో సేమ్ అట్లానే ఉండాలి అని చెప్పేసి చెప్తున్నారు. సో మనకి ఇలాంటి చిన్న చిన్న పాయింట్స్ అన్నీ కూడా మనము తెలుసుకుని టెస్ట్ చేసుకుంటే మనం వాడేది ఒరిజినలా లేదంటే డూప్లికేటా అని చెప్పేసి మనం ఈజీగా ఫైండ్ అవుట్ చేయొచ్చు అనమాట. సో ఇప్పుడు నేను తీసుకున్న kumkumapuvvu, నేను వాడే kumkumapuvvu ఎలా ఉందని చెప్పేసి మీకు టెస్ట్ చేసి చూపిస్తాను, చూసేయండి. సో ఇప్పుడు ఈ kumkumapuvvu వల్ల వచ్చే బెనిఫిట్స్ ఏంటి అనేది మనం తెలుసుకుందాము. ఏంటి అంటే మనకి ఇందులో యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీస్ అయితే ఉంటాయంట. సో దానివల్ల మనకి క్యాన్సర్ రాకుండా ఛాన్సెస్ అయితే ఉంటాయి కుంకుమ పువ్వుని మనం తీసుకోవడం వల్ల. ఇది ప్రెగ్నెంట్ లేడీస్ అనే కాదు, నార్మల్గా ఉన్న పీపుల్ కూడా ఎవరైనా తీసుకోవచ్చు. తీసుకోవడం వల్ల ఇది మనకి మంచిదే కానీ చెడ్డదైతే కాదు, కాకపోతే లిమిటెడ్గా తీసుకోవాలి. pregnancy టైంలో మార్నింగ్ సిక్నెస్ అనేది ఎక్కువ ఉంటుంది కదా చాలామందికి. సో ఆ మార్నింగ్ సిక్నెస్ ఏదైతే ఉంటుందో దాని నుంచి తగ్గించడానికి అయితే ఇది హెల్ప్ చేస్తుంది. pregnancy టైంలో మూడ్ స్వింగ్స్ కూడా ఎక్కువగానే ఉంటాయి. సో వాటిని కూడా తగ్గించడానికి అయితే ఈ saffron మనకి హెల్ప్ చేస్తుంది. అలాగే ఈ కడుపు ఉబ్బరం, బ్లోటింగ్ అనేవి pregnancy లో మనకి ఎక్కువ ఉంటాయి కదా, సో వీటిని కూడా తగ్గించడానికి saffron అనేది మనకి యూజ్ అవుతుంది. ఈ saffron అనేది నిద్ర బాగా పట్టడానికి పనికొస్తుంది, స్ట్రెస్ రిలీవ్ చేయడానికి హెల్ప్ చేస్తుంది. అలాగే మనకి ఇమ్యూనిటీ పవర్, ఇది చాలా ఇంపార్టెంట్ కదా. మనకి pregnancy టైంలో ఇమ్యూనిటీ పవర్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. సో ఆ ఇమ్యూనిటీ పవర్ అనేది ఇంప్రూవ్ చేయడానికి మనకి యూజ్ అవుతుంది. pregnancy టైంలో మనకి కాళ్ళు పట్టేయడం, కండరాలు పట్టేయడం, పిక్కలు పట్టేయడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి కదా. సో వీటన్నిటిని కూడా తగ్గించడానికి మనకి saffron అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే మనకి నార్మల్ లేడీస్కి చూసుకుంటే మెన్స్ట్రువల్ టైంలో ప్రీ మెన్స్ట్రువల్ సిండ్రోమ్ అని చెప్పేసి నెలసరి రావడానికి ముందు మనకి చెస్ట్లో పెయిన్ కానీ, లేదంటే కడుపు ఉబ్బరంగా ఉండడం కానీ, మూడ్ స్వింగ్స్ కానీ ఇలాంటివన్నీ ఉంటాయి కదా. సో ఈ వీటన్నిటినీ కూడా మనకి ఈ saffron అనేది కన్జ్యూమ్ చేసుకోవడం వల్ల మనకి తగ్గడానికి అయితే వీలుంటుంది. అందుకనే చెప్పాను కదా, ఓన్లీ ప్రెగ్నెంట్ లేడీసే కాదు, మనకి ఎవరైనా కూడా దీన్ని యూజ్ చేయొచ్చు అనమాట. ఇప్పటి వరకు మనం బెనిఫిట్స్ అయితే తెలుసుకున్నాం కదా. అలాగే ఈ కుంకుమ పువ్వుని మనం pregnancy టైంలో ఎలా తీసుకోవాలి అని చెప్పేసి ఇప్పుడైతే మీకు చెప్తాను. ఇది మంచిదన్నం కదా అని చెప్పేసి ఎక్కువైతే తీసుకోకూడదు, అస్సలు తీసుకోకూడదు. సో మనకి ఆ రేకల కింద ఉంటాయి కదా, ఆ రేకలు 3 to 4 strands మాత్రమే పెర్ డే అయితే యూజ్ చేయాలన్నమాట. అది కూడా మనకి బాయిల్ చేయకూడదు, మిల్క్లో వేసి బాయిల్ చేస్తారు కొంతమంది. సో అలా అస్సలు చేయకూడదు. అలాగే మనకి వామ్ వాటర్ కానీ లేదంటే వామ్ మిల్క్ కానీ, అంటే మనం పాలు తాగడానికి ఏవైతే పాలు మరిగించుకుని పెట్టుకుంటామో సో అందులో ఈ 3 to 4 strands అనేది kumkumapuvvu వేసేసి ఒక 5 to 10 minutes అలా వెయిట్ చేసిన తర్వాత ఆ తర్వాత మనము దాన్ని తీసుకోవాలన్నమాట. ఇది కూడా ఎప్పుడు అంటే నైట్ టైం తీసుకుంటే మనకి నిద్ర బాగా పట్టడానికి అయితే హెల్ప్ చేస్తుంది. డే టైంలో కన్నా నైట్ టైంలో తీసుకోవడానికి అయితే మీరు ప్రిఫర్ చేయండి. దీన్ని ఎప్పటి నుంచి pregnancy టైంలో ఎప్పటి నుంచి తీసుకోవాలి అనే విషయానికి వస్తే ఫస్ట్ ట్రిమిస్టర్లో అయితే అవాయిడ్ చేసేయాలి కంపల్సరీ. ఫస్ట్ 3 నెలలు తీసుకోకూడదు. మ్యాక్సిమం వీలైతే 4th month కూడా ఆపేసేయండి. మీరు 4th month ending నుంచి, అంటే second trimester, third trimester, 4th month ending నుంచి 5th, 6th, 7th, 8th, 9th ఈ మంత్స్లో మీరు ఎప్పటి నుంచి అయినా కానీ మీరు ఈ saffron తీసుకోవడం అనేది స్టార్ట్ చేయొచ్చు. ఫస్ట్ ట్రిమిస్టర్లో మాత్రం మీరు తీసుకోవద్దు. సెకండ్ అండ్ థర్డ్ ట్రిమిస్టర్స్లో మీ ఇష్టం, మీకు ఎప్పుడు అవైలబుల్గా ఉంటే ఎప్పుడైతే మీరు తీసుకోగలరో అప్పటి నుంచి మీరు రెగ్యులర్గా అయితే యూజ్ చేయండి. అందరు చెప్తారు కదా pregnancy టైంలో kumkumapuvvu తీసుకుంటే పిల్లలు తెల్లగా పుడతారు అని చెప్పేసి. ఇప్పుడు మనం దాని గురించి అయితే మాట్లాడుకుందాము. పిల్లలు తెల్లగా పుట్టడం అనేది కేవలం మన జీన్స్ మీద అయితే ఆధారపడి ఉంటుంది. ఆ బేబీ యొక్క తల్లి కానీ తండ్రి కానీ వాళ్ళ జీన్స్ కానీ దాని మీద మాత్రమే ఆధారపడి ఉంటుంది వాళ్ళ కలర్ అనేది. ఈ kumkumapuvvu తీసుకోవడం వల్ల పిల్లలు తెల్లగా పుడతారనేది కంప్లీట్గా రాంగ్ అండి. ఇది ఓన్లీ మిత్ మాత్రమే.
సో kumkumapuvvu తీసుకుంటేనే తెల్లగా పుడతారని చెప్పేసి లేదు. సో మీకు చెప్పాను కదా తీసుకుంటే బెనిఫిట్స్ ఏంటి అని చెప్పేసి. pregnancy లో మనకి డైజెషన్ ప్రాబ్లం ఉంటుంది, మలబద్ధకం ప్రాబ్లం ఉంటుంది, అలాగే కండరాలు పట్టేసినట్టుగా ఉంటాయి, పొట్ట ఉబ్బరంగా ఉంటుంది. ఇలాంటివన్నీ మనకి తగ్గడానికి అయితే ఈ kumkumapuvvu అనేది యూజ్ అవుతుంది. అలాగే మనకి ఇమ్యూనిటీ పవర్ కూడా బాగా పెరగడానికి అయితే యూజ్ అవుతుంది. మూడ్ స్వింగ్స్ కూడా చాలా ఎక్కువ ఉంటాయి కదా, సో ఇవన్నీ కూడా మనకి మంచిగా ఉండడానికి సెట్ అవుతుంది. అలాగే బ్లడ్ ప్రెషర్ అనేది కంట్రోల్లో ఉండడానికి, రక్త ప్రసరణ అనేది సరిగ్గా ఉండడానికి, ఇలాంటి వాటికి ఈ kumkumapuvvu మనం తీసుకోవడం వల్ల ఇవన్నిటికి హెల్ప్ చేస్తుంది. అంతేగాని పిల్లలు తెల్లగా పుడతారు అని చెప్పేసి అయితే కంప్లీట్లీ మిత్ అండి. సో అది మీరు నమ్మకపోవడమే మంచిది. చాలామంది అలానే చెప్తారు. సో నేను కూడా అయితే నమ్మలేదు. మన జీన్స్ని బట్టే వాళ్ళ కలర్ అయితే డిసైడ్ అవుతుంది. సో ఇప్పుడు saffron తీసుకోవడం వల్ల అబార్షన్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయా అంటే ఉన్నాయంటండి. సో మనకి ఫస్ట్ ట్రిమిస్టర్ ఏదైతే ఉంటుందో ఫస్ట్ 3 నెలలు, ఈ 3 నెలల్లో కూడా మనము saffron కనుక ఎక్కువ తీసేసుకున్నారు అంటే, మనకు తెలియకుండా, తెలిసైనా తెలియకుండా కానీ ఎక్కువ తీసేసుకున్నారు అంటే అబార్షన్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుందంట. సో అందుకనే ఫస్ట్ 3 మంత్స్ మీరు వీలైతే 4th month కూడా మ్యాక్సిమం saffron తీసుకోవడం అనేది అవాయిడ్ చేసేయండి. మీరు 4th month ending నుంచి లేదా 5th month starting నుంచి మీరు saffron కన్జ్యూమ్ చేసుకోవడం అనేది అలవాటు చేసుకోవచ్చు. ఈ ఫస్ట్ ట్రిమిస్టర్లో మాత్రం అసలు దాని జోలికైతే వెళ్ళొద్దు. ఎక్కువ మోతాదులో కనుక మీరు తీసుకుంటే, అంటే నార్మల్గా లైట్గా నేను చెప్పినట్టు 3-4 స్టాండ్స్ అలా తీసుకోవచ్చు ఏమో, కానీ అది కూడా ఎందుకు మనం ఛాన్స్ తీసుకోవడం, ఎక్కువ తీసుకుంటే అబార్షన్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయంట. సో నాకు తెలిసి ఆ టైంలో ఫస్ట్ ట్రిమిస్టర్ అండ్ 4th మంత్లో అవాయిడ్ చేయడం బెటర్ ఏమో అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. సో మీరు తర్వాత నుంచి 5th month నుంచి అయితే మీరు ఎలాంటి డౌట్ లేకుండా 3 to 4 strands per day అని చెప్పేసి మీరు యూస్ చేయొచ్చు. లిమిటెడ్గానే తీసుకోండి, ఎక్కువ ఎక్కువ అయితే అసలు తీసుకోవద్దు. సో ఇది క్యూటీస్ ఈరోజు వీడియో అయితే. మళ్ళీ నెక్స్ట్ ఇంకొక మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు keep watching, keep supporting. Thank you and bye bye. Happy pregnancy cuties.